వైసీపీ ఏం పెట్టింది గత సంవత్సరం పెట్టినటువంటి వాళ్ళు మెగా డిఎస్సి అన్నారు అదన్నారు ఇదన్నారు ఒక్క డిఎస్సి కూడా ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు యువతను మోసం చేసినటువంటి పార్టీ ఇప్పుడు ఏం చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు కనీసం మీరు ఉద్యోగాలకు అర్మించలేకపోయారు మెగా డిఎస్సి మెగా డిఎస్సీ అని చెప్పి డిఎస్సి ఇవ్వలేకపోయారు కనీసం నిరుద్యోగ యువతికి ఏమైనా ఒక రూపాయలు ఇస్తారంటే మీ మీ యొక్క మేనిఫెస్టోలో ఎక్కడా కనిపించరా ఒక్క రూపాయి కూడా ఇస్తారని చెప్పి చెప్పలేని మీరు ఉన్నారంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మనం అందరం కూడా ఉంచుకోవచ్చు కాకపోతే యువత ఉన్నారా మీరు గమనించండి తెలుగుదేశం పార్టీ మెగా టీఎస్సీ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా అయ్యబోతూ ఉంది ఎప్పుడైనా సరే ఆ ఇరవై లక్షల మంది ఫోన్ ఇంకా మిగిలితే తప్పకుండా మేము నిరుద్యోగ ప్రతి మూడు వేల రూపాయలు ప్రతి ఒక్క యువతికి ఇవ్వబోతున్నామని చెప్పి ధైర్యంగా చెప్తున్న ప్రభుత్వం పార్టీ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ మాత్రమే వాళ్ళు ఎలాంటిది కూడా తెలుగు యువతకి కానీ ఎలాంటి యువతకి ఎలాంటి ప్రామిన్స్ చేయకుండా సాధ్యమైనంత వరకు తప్పించుకోవడానికి ట్రై చేశారు ఆఖరికి చివరిలో ఎలక్షన్ స్టండ్ కోసం ఒక చిన్న మెగా డిఎస్ఏ అని చెప్పి కొంచెం నాలుగు వేల ఆరు వేల ఉద్యోగాలకు మాత్రం వాళ్ళు డిఎస్సీ చేశారు అది కూడా ఎలక్షన్ టైంలో కాదని వాళ్ళు తెలుసు ఓన్లీ యువతను మోసం దాని కోసం పెట్టినటువంటి డిఎస్ఏ డిఎస్ఏ కానీ తెలుగుదేశం పార్టీ తప్పకుండా ఈ యొక్క మెగా డిఎస్ చెప్తుంది కాకపోతే యువత అందరూ కూడా బ్రహ్మాండంగా మీరు తెలుగుదేశానికి నమ్మండి తెలుగుదేశం పార్టీకి ఓటు చేయండి தெலுதம் பார்ட்டி அப்டி கூட கெல்பிச்சாசின பாத்தியதும் மொத்தம் மனிதா அந்த கூட நம்ம பார்ட்டிக்கு கெல்பாள் பாத்தியதாக தெரியும்